Hi friends, Jyothi YouTube channel. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే గోంగూర పచ్చి రొయ్యలండి. అది ఎలా చేయాలో చూపిస్తానండి. స్టవ్ వెలిగించుకున్నాను. ముందుకంటే గోంగూర ఉడకబెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం అండి. 2 గరిటెలు ఆయిల్ వేసుకుందాం. 3 సార్లు శుభ్రంగా కడిగి శుభ్రం చేసుకుని గోంగూర శుభ్రం పెట్టుకున్నాను. గోంగూర అయితే 2 కట్టలండి ఇది. గోంగూర అయితే వేసుకుందాం. ఓ పక్క అయితే గోంగూర ఉడుకుతుందండి, మరో పక్క అయితే కూర రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాం అండి. ఆయిల్ వేసుకుందాం. ఈ కూరకు ఆయిల్ ఎక్కువ పడుతుందండి. పచ్చిరొయ్యలు అయితే శుభ్రంగా కడుక్కుని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసుకున్నామండి. ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఆయిల్ వేడెక్కిందండి. పచ్చిరొయ్యలు అయితే వేసుకుందామండి. ముందుకంటే పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టేసుకున్నామండి. ఒక పక్క అయితే గోంగూర ఉడుకుతుందండి. బాగా వేసుకోవాలండి పచ్చిరొయ్యలు. గోంగూర అయితే కలుపుకుని చూద్దామండి. 2 కట్టలు గోంగూర అండి. ఇది దగ్గరికి అయిపోతుంది.
ఆయిల్లో బాగా మగ్గించుకోవాలండి గోంగూర, అప్పుడే కూర టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. మగ్గుతుందండి. ఎంత ఆకేసానో చూసారా, ఎంత దగ్గరికి అయిపోయింది. ఇంకా దగ్గర కావాలి. పచ్చిరొయ్యలు అయితే అయిపోయినాయి కదండి, ఒక గిన్నెలో తీసేసుకుందాం. పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నాం కదండి. ఇందులోనే ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నామండి, ఉల్లిపాయలు బాగా వేగుతాయి. ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. గోంగూర అయితే దగ్గరికి ఉడికిపోవాలి, గోంగూర దగ్గరికి మగ్గిపోవాలండి. ఉల్లిపాయలు అయితే బాగా వేపుకుందామండి. గోంగూర అయితే బాగా మగ్గిపోయింది, దగ్గరికి వచ్చేసింది. స్టవ్ కట్టేద్దాం. ఉల్లిపాయలు అయితే ఇంకా వేగాలి, ఇంకా కొంచెం వేగాలి.
కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే బాగా వేగింది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా వేపుకుందాం. ఇందులోనే 2 స్పూన్లు కారం వేసుకుందాం అండి. కారం కూడా పచ్చివాసన పోయేలాగా వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాం. సాల్ట్ ఇందాక ఉల్లిపాయలు వేసినప్పుడు వేసాం కదండి, చూసి వేసుకోవాలి. ఇందులోనే పచ్చిరొయ్యలు వేసుకుందాం. బాగా వేగినాయి కదండి, కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందామండి. 10 నిమిషాలు ఉడికాక గోంగూర వేసుకుందాం.
మూత పెడదామండి. మూత అయితే పెడదామండి. 10 నిమిషాలు ఉడకనిద్దాం. 10 నిమిషాలు ఉడికాక గోంగూర పేస్ట్ వేసుకుందాం. మూత తీసి చూద్దామండి. ఉడుకుతుంది కదండి. ముందుకంటే ఉడకబెట్టిన గోంగూర వేసుకుందామండి. కలుపుకుందాం. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. గోంగూర పచ్చిరొయ్యలు చాలా టేస్ట్గా ఉంటుంది. గోంగూర పచ్చిరొయ్యలు అంటే నాకు చాలా ఇష్టం అండి. బాగా కలిపేసుకుందాం. అందులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకుందాం. పులుపు అంతా పచ్చిరొయ్యలకి బాగా పట్టాలండి. ఉప్పు కారం. ఇందాక కొంచెం వేసాం కదండి సాల్ట్, ఇప్పుడు కొంచెం వేద్దాం, సరిపోతుంది. కొంచెం వాటర్ వేద్దామండి. గోంగూర వేసాం కదా, కొంచెం వాటర్ వేద్దాం. వాటర్ వేసాం కదండి. ఒక్క నిమిషం మూత పెట్టి దగ్గరికి అయ్యేలా ఉడకనిద్దామండి. మూత తీసి చూద్దామండి కూర దగ్గరికి వచ్చిందో లేదో. కూర అయితే రెడీ అయిపోయిందండి. దగ్గరికి వచ్చేసింది. ఇక ఆయిల్ బయటకు వస్తుంది. స్టవ్ అయితే కట్టేద్దామండి. కూర అయితే గిన్నెలో తీసుకుందాం. కూర అయితే గిన్నెలో తీసుకున్నామండి. గోంగూర పచ్చిరొయ్యలు కూర గిన్నెలో తీసుకున్నామండి. జ్యోతి యూట్యూబ్ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.